రైల్వే గేటు తాత్కాలిక తొలగింపుకు అనుమతించాలని రైల్వే అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీరింగుకు వినతి పత్రాన్ని అందజేశారు. కుప్పం ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలలో అమ్మవారి శిరస్సు ఊరేగింపులో భాగంగా కొత్తపేట రైల్వే గేటుకు ఉన్న గోడను తాత్కాలికంగా రెండు రోజుల పాటు తొలగించాలని సాయిమాతా సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు జగదీష్ బాబు, పదమూడవ ward councillor Hamsa Somasekhar railway assistant divisional ఇంజనీర్కు వినతి పత్రాన్ని అందజేశారు. సానుకూలంగా స్పందించిన అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీరింగ్ ఉన్నత అధికారులతో సంప్రదించి అనుమతి మంజూరుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.